Hi friends, welcome to my channel. ఈరోజు మన అమరావతిలో iconic towers 1, 2 దగ్గర పనులు అయితే శరవేగంగా సాగుతున్నాయి. ఏ విధంగా సాగుతున్నాయి వీడియో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తము ఒక ఎడ్జ్ మాదిరి మొత్తం మట్టంతా కట్ చేస్తున్నారు. లోపలంతా మొత్తం మట్టినంతా ఈ జేసీబీతో ఇట మొత్తం సదరంగా మొత్తం ఆ ప్లేస్ మొత్తం తీసేస్తున్నారు అనమాట. అప్పుడు అదేవిధంగా ఆ పక్క ఈ పక్క నాలుగు వైపులా గోడ కట్టేదానికి అదే లోతు కూడా సరి సమానంగా ఉండేట్టుగా చూసుకుంటున్నారు అనమాట. ఆ మట్టి అంతా తోడేస్తున్నారు బయటికి. ఇక్కడైతే జేసీబీ వర్క్ చేస్తున్నాయి లారీలు చుట్టుపక్కల మొత్తం 1, 2 దగ్గర. ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. ఇది iconic towers 1. సో ఈ పక్క కూడా జేసీబీ వర్క్ చేస్తున్నాయి చూడండి లోపల. అంటే ఆ మట్టంతా అప్పట్లో వాళ్ళు సరి సమానం తవ్వలేదన్నమాట ఆ ప్లేస్ అంతా. ఇప్పుడు సరి సమానంగా మొత్తము ఆ మట్టంతా బయటికి తీసేస్తున్నారు అనమాట. ఈ పనులు అయితే ఇప్పుడు మొదలైన అయిపోయి అదేవిధంగా రాడ్స్ని రిమూవ్ చేస్తున్నారు అనమాట. అవి పైన సీలం పట్టినట్టు బాగా పనికిరానట్టి. ఇక్కడైతే చాలా వెహికల్స్ అయితే వర్క్ చేస్తున్నాయి ప్రజెంట్. ఇది iconic towers 2 దగ్గర అనమాట. అది ఇంతవరకు ప్లేస్ ఉన్నదనమాట iconic towers ఆ పక్క నుంచి ఈ పక్క వరకు. ఇక్కడ ఏంటంటే ఇంతవరకు మొత్తం మట్టి అంతా క్లీన్ చేస్తున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, లారీ అయితే వస్తుంది. సో కొక్లైన్ అయితే ఇక్కడ మొత్తం చేస్తున్నారు అనమాట. వర్క్ అయితే శరవేగంగా సాగుతూనే ఉన్నాయండి, ఎక్కడ ఆగడం లేదు అసలు. లారీ అయితే వస్తుంది ఈ మట్టి అంతా. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ వరకు అయితే అది వేశారనమాట సపోర్ట్గా. ఇక్కడ కనిపిస్తుంది కదా తెల్లగా వైట్గా. సో దాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారనమాట అదే లోతులో. ఇక్కడైతే లోతు ఏం అప్పట్లో తవ్వలేదు. సో అది కూడా సరి సమానంగా లోతు తవ్వుతున్నారు, ఎందుకంటే సమానంగా అది లోపల ఫౌండేషన్ వేయాలి కాబట్టి. ఈ మట్టి పనులు అయితే మొదలైపోయినాయి. ఇవి కూడా చాలా స్పీడ్గా చేస్తున్నారు అనమాట iconic towers దగ్గర. మొత్తం జేసీబీతో మొత్తం చూడండి ఎలా లోడ్ చేస్తుందో. ఆ పక్క మనుషులు కూడా ఉన్నారు మీకు. ఇంకొక లారీ కూడా వెయిట్ చేస్తుంది.
చాలా స్పీడ్గా చేస్తున్నారు వర్క్. ఇది టవర్ 2 అనమాట, వెనక భాగము. ఇక్కడంతా అప్పుడు సరి సమానం లేదు చూడండి, ఇక్కడ హైట్ ఉన్నది అనుకుంటా, ఇక్కడ తీయలేదు వాళ్ళు మట్టి, ఇప్పుడు మొత్తం తీసేస్తున్నారు అనమాట. ఇది ఈ జూమ్లో చూపిస్తాను చూడండి. అది దీని ఎదురుగా కనిపిస్తుంది మనకు ఐకానిక్ టవర్ 1 అనమాట. ఇది 2. సో ఈ పక్క అయితే ఈ పనులు తీరా జరుగుతున్నాయి, ఆ పక్క కూడా జేసీబీ వర్క్ చేస్తుంది. ఈ మట్టి అంతా తీసుకెళ్ళి iconic towers పక్కన ఆ పక్కన వేస్తున్నారు అనమాట సమాంతరంగా. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఈ పక్క ఆ పక్క రెండు జేసీబీలు పనిచేస్తున్నాయి. ఈ సైడు టవర్ కూడా కొన్ని జేసీబీ, టవర్ కూడా ఒక జేసీబీ మీరు చూడొచ్చు. సో ఈ లారీ అయిపోతేనే ఇంకొక లారీ వెయిట్ చేస్తుంది అనమాట. సో ఎలా లోడ్ చేసి చూపిస్తున్నాను. అదేవిధంగా ఎంట్రన్స్లో వర్క్స్ కూడా జరుగుతున్నాయి, ఒక పక్క ఐరన్స్ వర్క్. సో ఇది చూడండి ప్రజెంట్ ఎలా లోడ్ చేస్తుందో ఆ లారీలో మొత్తము భారీ భారీ వెహికల్తో. ఇక్కడ ప్రజెంట్ iconic towers దగ్గర సిచ్యువేషను. సో మీరు చూస్తున్నారు కదా ఇది. సో వీడియో మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇంకా చూపిస్తాను మీకు ఎంట్రన్స్లో ఏ విధంగా వర్క్ జరుగుతుంది, సో iconic towers దగ్గర ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి కంటిన్యూగా. మనకు దీని పక్కనే ఏఎస్ సర్వీస్ బిల్డింగ్స్ కూడా వర్క్ అయితే శరవేగంగా సాగుతుంది అనమాట. చూడండి అక్కడ లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ బయటకు వస్తుంది అనమాట. ఇది ఎంట్రన్స్, లోపలికి అలవలేదు ఎవరికి. ఇది షాపూర్జీ వాళ్ళు నిర్మిస్తున్నారు అనమాట ఈ కన్స్ట్రక్షను, వాళ్ళకి ఇచ్చారు కాంట్రాక్ట్. ఇది వచ్చి టవర్ 1 దగ్గర తీసుకెళ్తుంది, అక్కడ స్పేస్ ఉందన్నమాట. అక్కడ వాళ్ళు ఆ మట్టిని అయితే నిల్వ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఐరన్స్ వర్క్ కార్మికులు చేస్తున్నారు అనమాట. ఎంతమంది ఉన్నారు చూడండి. సో ఈ ఎవరి పనులు వాళ్ళు కంప్లీట్గా చేస్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కంటిన్యూగా. ఇక్కడ ఐరన్ వర్క్ చేస్తున్నారు, కటింగ్ చూడొచ్చు. దానికి పవర్ ఏం రాలేదు.
మళ్ళీ thanks.
ఇప్పుడు మనం టవర్ 1 దగ్గరికి వెళ్దాము. సో అక్కడ ఏ విధంగా వర్క్ జరుగుతుందో చూపిస్తాను. సో దాని బయట వస్తే ఇది సిచ్యువేషన్. నేను పవర్ ఆన్ చేస్తున్నారు, పవర్ రాలేదు, చెక్ చేస్తున్నారు. ఇవన్నీ ఐరన్స్ వాళ్ళు సెటప్ చేస్తున్నారు అనమాట, వాళ్ళకి కావాల్సినవి. ఇదన్నీ టవర్ది బయట ఉన్న సిచ్యువేషను ఇక్కడి నుంచి. సో మన టవర్ 2 దగ్గర ఉన్న జరుగుతాం పనులు అక్కడ చూసాం కదా. ఇప్పుడు టవర్ ముందర 1 కాడ ఉన్న సిచ్యువేషన్ ఇది. సో ఇక్కడ కూడా మనకు ముందు పక్క ఇక్కడ చూడండి ఎడ్జ్ అంతా కట్ చేస్తున్నారు అనమాట మట్టి అంతా వాళ్ళు. ఇక్కడ జేసీబీ పనిచేస్తుంది కదా, అది లారీలు ఉన్నాయి చూడండి ఎన్ని ఉన్నాయో. టవర్ 1 టవర్ 2 సమాంతరంగా అది తీసుకొచ్చిన మట్టి అంతా ఇక్కడ దాని పక్కనే వేస్తున్నారు అనమాట మొత్తము. ఇక్కడ కూడా జేసీబీ లారీలు ఉన్నాయి. సో ఇది మనకు హైకోర్టుకి వెళ్ళే దారి అనమాట ఇది. ఇక్కడ స్పేస్ ఉంటే ఇక్కడ మట్టిని అయితే ఇక్కడ వేస్తున్నారు అనమాట. చూడండి ఎన్ని లారీస్ జరుగుతున్నాయి వర్క్, ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి పోతున్నాయి, భారీ భారీ వెహికల్స్ అంతా అమరావతిలో చూడొచ్చు మీరు. ఈ భారీ వెహికల్ కూడా పోతున్నాయి అన్నమాట రూట్ ఇది. సో అమరావతిలో వర్క్స్ అయితే శరవేగంగా సాగుతూనే ఉండే, ఎక్కడ ఆగడం లేదు అసలు, కంటిన్యూ చేస్తున్నారు, చాలా స్పీడ్గా చేస్తున్నారు అనమాట. ఆ లారీ అక్కడ తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ జేసీబీ మొత్తం దాన్ని సమాంతరంగా చేస్తుంది అనమాట. కొంచెం లోతులు అప్పుడు కొద్దిగా లోతులు ఓడారనమాట, ఇంకా లోతులు ఓడుతున్నారు అనమాట. సమాంతరంగా నాలుగు వైపులు సమానంగా ఉండడానికి మొత్తం వాళ్ళు చేస్తున్నారు. తర్వాత వాళ్ళు ఫౌండేషన్ వేసేదానికి ఈజీగా ఉంటుంది. ఇంకో అదో లారీ కూడా వస్తుంది. సో వీడియో మీకు నచ్చినట్లయితే.